5 ఇయర్స్ నుంచి ఉంటున్నాం సార్. 55 ఇయర్స్ ఉంటున్నాం. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు మూసీ వల్ల. మేము ఇక్కడే మంచినీళ్ళు తాగినాం, దాంట్లో మంచినీళ్ళు తాగినాం, చేపలు తిన్నాం, అన్నీ చూసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు మాకు. అది ఇప్పుడు వచ్చేసి ఈ ఇల్లు పోతుంది, ఆ ఇల్లు పోతుంది, రాత్రి రాత్రి వచ్చేసి మార్కింగ్లు వేసేసి మాకు గుండెలల్లో ఏదో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయే పరిస్థితి తెచ్చినాడు. అసలు ఇంటిమేషన్ లేదు. ఇగో ఈ సర్వే చేసినాం మేము, ఇది పోతుంది ఇది అనేది ఏదీ లేదు. ఊరికి వచ్చేసి రెవెన్యూ వాళ్ళని పంపించడం, మార్క్ వేయడం, మీ ఇల్లు పోతుంది, మీరు డబుల్ బెడ్ తీసుకుంటారా తీసుకుంటుంటుంది, లేకుంటే అయినా తీసేస్తాం అని చెప్పడం అది కరెక్ట్ కాదు కదా.
ఇప్పటికి కూడా తీసేస్తానని అంటున్నాడు కదా.
తీసేస్తేనే అంటున్నాడు. కానీ మరి అది ఏం ప్రాజెక్టు ఏంది ఇప్పటివరకు పబ్లిక్లో పెట్టలే.
అసలు ఏంది
అది ఏం ప్రాజెక్టు, దేని గురించి చేస్తున్నారు ఏంటి అనేది ఏమి తెలియదు. ఊరికి వచ్చేసి ఇగో ఇది మార్క్ వేసేస్తున్నాం, ఇది పోతుంది అని చెప్తున్నాడు. మరి ఎందుకు పోతుంది ఏంది, మేము కబ్జా చేసినామా ఏం చేసినాం, ఏమీ లేదు అలాంటిది. మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ట్యాక్సీ కడుతున్నాం ఎన్ని ఏళ్ళ నుంచి, అన్నీ ఉన్నాయి మాకు. మాకు ముసి వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. అన్ని లోపల ఉన్న కాలనీస్లలో వాటర్ వస్తుంది, మా దగ్గర చుక్క వాటర్ కూడా ఆగదు, ఆగకుండా వెళ్ళిపోద్ది. దీనికి చేయవలసింది ఏముంది మాకు?
అంటే మీ వల్ల కింద వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు.
కింద వాళ్ళు ఇబ్బంది అయితే నువ్వు ఏం చేస్తున్నావు మాకు చెప్పలే కదా. ఇప్పటి వరకు నువ్వు ఇది చేయాలనుకుంటున్నా, నేను ఇది పెట్టినా, ఇక దీనికి మీ ఇండ్లు ఇగో ఇట్లా పోతాయి, ఇది పరిస్థితి, మీకు ఇది ఇవ్వాలనుకుంటున్నా, ఇది మీరు ఏమంటారని అడిగాడా? ఈ రోజుకి ఏం అడగాలి. ఆ తనకు తన నిర్ణయం తీసుకొని రెవెన్యూలను పంపించేసి మార్కులు వేసి పోలీసులను తీసుకొచ్చేసి ఇక్కడ అడ్డం పెట్టేసి ఒక్కొక్క ఫ్యామిలీతోటి సపరేట్గా మాట్లాడించి బెదిరించి డబుల్ బెడ్రూమ్లో పోమంటాడు. ఎట్లా పోతారండి? డబ్బులు పెట్టి రూపాయి రూపాయి జమ వేసుకొని ఎక్కడో తాత ముత్తాతలు ఉంది ఎకరం 2 ఎకరాలు అమ్ముకొచ్చుకొని ఇక్కడ కొనుక్కొని ఇక్కడ ఉంటున్నాం, ఇక్కడే బతుకుతున్నాం, ఇక్కడ మా జీవనం అంతా ఇక్కడ ఉంది. ఎక్కడికో మేము తీసేస్తాం మీరు వండి అంటే ఎటు పోతారు?
మీరు లేరా సిద్ధంగా లేరా డబుల్ బెడ్రూమ్ పోవడానికి?
లేదు, ఎవ్వరం లేము అస్సలు.
సార్ ఇంకొకటి, ఇప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అంటున్నారు, దాంట్లో ఉంటాము కరెక్టే. మా ఫుడ్ పరిస్థితి ఏంటి సార్? మేము ఏ వ్యాపారాలు, జీవనోపాధి ఏంటి, మా పిల్లల బ్రతుకులేంటి?
20 కిలోమీటర్ 30 కిలోమీటర్లు తీసుకుపోయి వేస్ట్ అంటారు.
ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మేము మాది G+2 sir, దాంట్లో కొన్ని కిరాయిలకు ఇచ్చుకున్నాము, ఆ కిరాయిలు వస్తాయి. నాదొక చిన్న కిరాణా షాపు, దాన్ని నడిపించుకుంటున్నా. ఇప్పుడు అక్కడికి పోవానంటే నువ్వు డబల్ బెడ్రూమ్లోకి పోవాలంటే నేను ఏం తినాలి, నా హాస్పిటల్ ఖర్చులేంది, నా పిల్లల చదువులేంటి, వాళ్ళకి నేనేం చేసుకోవాలి?
వాటి గురించి ఎస్టిమేషన్ ఏం చేయలేదా మీకు?
ఎటువంటిది లేదు సార్. మీరు డబల్ బెడ్రూమ్ తీసుకుంటే తీసుకోండి అంతే. డబల్ బెడ్రూమ్ అసలు ఏమీ లేదు.
అసలు ఆయన ప్రాజెక్ట్ ఏందో తెలియదు ఇప్పటికీ. ఆయన ఏం ప్రాజెక్ట్ పెడుతున్నాడో తెలియదు, ఏం మూసి చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు మాకు ఏం తెలియదు. ఊరికే రెవెన్యూ వాళ్ళని పంపించేసి ఓ మీరు వెళ్ళిపోవాలి, డబుల్ బెడ్రూమ్ ఇగో మార్క్ వేసేస్తున్నా అది ఇది అని ఇప్పుడు తెలుస్తుంది మాకు. బబ్బర్ జూమ్ అని FTL అని ఇప్పుడు తెలుస్తుంది మాకు, అసలు తెలియ కూడా తెలియదు అది ఎక్కడ ఉంటుంది ఏం తెలియదు. ఒక చెరువులకి ఏదో FTL ఉంటాయని కొంతమంది తెలుసు, కానీ మిగతా వాళ్ళకి ఎవ్వరికి ఏమీ తెలియదు దీని గురించి.
ఏం చేసినా తీసేస్తా అంటున్నారు. ఒకళ్ళు తీసేస్తే మీ ఏం కోరుకుంటున్నారు?
తీసేస్తే మేము వెళ్ళము, సావనంది వస్తాం, ఇక్కడే వస్తాం. ఎందుకంటే మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నారు, ఇక్కడే మేము కూడా ఇక్కడే. ఇంకెక్కడికో అంటే మా పిల్లలకి చదువు ఏం కావాలి? ఈరోజు బీటెక్లు చేస్తున్నారు చిన్న చిన్న పిల్లలు, ఇక్కడ దగ్గరలో ఉన్నది, సెంటర్లో ఉన్నాము మేము. ఈ సెంటర్ ఈ ముసి పక్కన ఉండడానికి కారణం ఏంది? అన్ని అందుబాటులో ఉన్నాయి, బతకడానికి ఉందనే బతుకుతున్నాం. దాన్ని నువ్వు కాదంటే ఎట్లా? ఇప్పుడు నువ్వు ఎక్కడో తీసుకెళ్ళేసావు, మేము అక్కడ ఊర్లో ఉండలేక బతకలేక అక్కడ ఉన్న ఎకరం అర్ధ ఎకరం అమ్ముకొచ్చుకొని ఈ ముసి సిటీ మధ్యలో ఏదో ఒక దగ్గర ఉండాలని కోరికతో ఈ లాస్ట్లో ఉన్నాం మేము. ఇక్కడ లాస్ట్లో కూడా మేము అన్ని చూసుకునే కొనుక్కున్నాం. 1953 నుంచి ఇప్పటివరకు రికార్డు ఉంది. దాన్ని ఎట్లా కాదంటావు? మీరు ఇచ్చిందే కదా, రిజిస్ట్రేషన్ మీరే చేశారు, ట్యాక్సీ కట్టుకుంటున్నారు మీరే, కరెంటు బిల్లు అన్నీ మీరే.
40-50 ఏళ్ళలో కట్టించుకున్నాం.
ఆ రోజు కనుక మీరు అది ఇవ్వకుండా ఉంటే మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు కదా, ఇంత పరిస్థితికి వచ్చేది. ఆ రోజు బౌండరీ చేసుకుని ఉంటారు. 50 ఎకరాల ముచ్చట నువ్వు ఏదో చెప్తున్నావు, అది ఎంతవరకు న్యాయం? మరి ఎక్కడ పోయినావు? ఇప్పుడు సీఎం రాగానే ఇవన్నీ గుర్తొచ్చినాయా? ఏ రోజన్నా చెప్పావా? ఆపోజిట్ పార్టీలకు చెప్పినావా ఇది మీరు అన్యాయం చేస్తున్నారు అని, చెరువులు కొడుతున్నారు ఎందుకని అన్నావా? ధర్నా చేసినావా? ఏది లేదు. మరి ఆ 10 ఏళ్ళు వాళ్ళు చేసినప్పుడు మీరు ఎదురు ఎందుకు పోలేదు? ఈ రోజు నువ్వు సీఎం కాగానే ఇవన్నీ వచ్చినాయా? వాళ్ళు తప్పు చేసారు వీళ్ళు తప్పు చేయని మాట్లాడుతున్నావు, కరెక్టే. వాళ్ళు తప్పు నువ్వు రైట్ చేసినప్పుడు నువ్వు ఆపోజిట్ ఉన్నప్పుడు ఎందుకు కొట్లాడలేదు? ఆయన కొట్లాడినట్టు మేము కూడా ఇంత అంత అర్థం చేసుకున్నాం, మాకు కూడా తెలిసేది, అరే రేవంత్ రెడ్డి గారు మన గురించి ఇంత పోరాటం చేస్తున్నాడు, ఏదో రోజు వస్తాడు ఆయన, ఆయనకు మనం ఏదో చేద్దామని అంటుండే. ఈ రోజు వచ్చింది నీకు ఎంత
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన కూడా అన్నారు సార్.
నిన్న మనం చూసినట్టయితే మూసి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు, నేను ఆదుకుంటా అంటున్నాడు.
అంటే మేము వరదలు వచ్చి కొట్టుకుపోయినామా ఆదుకోవడానికి? మేము వరదలు గిరదలు వచ్చి కొట్టుకపోతే ఆదుకునేది ఉంటుంది. ఆదుకోవడం అంటే ఏంటి? ఒక మనిషి ఇబ్బందులు పడ్డప్పుడు పక్కోడు వచ్చి ఆదుకోవడం, దాన్ని ఆదుకోవడం అంటారు. మా ప్రాపర్టీ గుంజుకొని మాకు ఆదుకునేది ఏంటండి? మా ఆస్తులు గుంజుకొని మాకు ఆదుకునేది ఎక్కడిది కాదు కదా. మా ఆస్తులు గుంజుకొని ఆదుకోవడం అది ఆ మాట అనొచ్చా? ఆదుకోవడం అనడం అనొచ్చా? ఎవరికి ఆదుకుంటారు?
దౌర్జన్యం అనాలి కానీ
ఫుడ్ లేనివాడికి ఫుడ్ పెట్టాలి అని అన్నదాని మీద ఆదుకోవడం వేరు. ఇల్లు లేనివాడికి ఇల్లు ఇస్తా అంటే ఆదుకోవడం వేరు. ఆల్రెడీ ఇల్లు ఉంది, మేము బతుకుతున్నాం, మా బతుకులేదో మేము బతుకుతున్నాం, నీకెందుకు ఇది? నువ్వు చేసేదాని గురించి ఒక్క గింత కూడా చెప్పకపోతేవి. ఏం చెప్పకుండా ఊరికే వాడు వస్తాడు సర్వే అంటాడు, వీడు వస్తాడు అంటాడు, మనం రోడ్డు మీద బట్టలు ఇప్పి కూర్చోబెట్టినాడు. ఈ రోజు మా పిల్లలు పెళ్లిళ్ళకి వచ్చినారు, ఒక ఇల్లు అమ్ముకుందామంటే మాకు అమ్ముకునే పరిస్థితి లేకుండా చేసినాడు. 50 గజాలు ఉంటే 25 గజాలు ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసుకుందామంటే లేదు, దిక్కు ముక్కు లేదు. మనం బట్టలు ఇప్పి రోడ్డు మీద కూర్చోబెట్టినాడు. ఇప్పుడు దానికి ఎవడు? నా ఇల్లు 50 లక్షలు వాల్యూ చేస్తుంది, ఇలా రూపాయి అంటే వాడు కొనడు. నువ్వు అన్ని రోడ్డు మీద పెట్టినావు మమ్మల్ని బట్టలు ఇప్పి, మరి దీనికి ఎట్లా?
అదే కదా ప్రభుత్వం ఆదుకుంటాం అంటే దానికి ఎస్టిమేషన్ వేసి ఇస్తా అంటున్నారు కదా.
ఎన్నడు వేసేది నువ్వు? ఎన్నడు నువ్వు చెప్పకనే పోతే నువ్వు ఇంటిమేషన్ ఏం వేస్తావు? నువ్వు ఇది ఏమొస్తుంది ఏం పోతుంది, ప్రాజెక్ట్ ఏం మొదలు పెడతా ఏం చేస్తా చెప్పనే లేదు. నువ్వు ఇంకా దానికి ఆదుకునేది ఏముంటుంది? ఫస్ట్ మమ్మల్ని కూర్చోబెట్టాలి కదా. ఇప్పుడు మీకు తెలుసు మా ఆస్తులు తీసుకోవాలని తెలుసు, అన్నీ తెలుసు. తెలిసినప్పుడు మమ్మల్ని ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, మాకు ఏమి ఇవ్వలేదు కదా, కనీసం నోటీస్ ఇవ్వలే, ఏం లేదు. అరే పక్కోడు గొడవ అయితే పోలీస్ స్టేషన్ కేసు అయితే కంప్లైంట్ ఇస్తే వాడు వచ్చి ఏదో ఒకటి చేస్తాడు. అది ఇంటిమేషనే లేదు, నోటీస్ లేదు. ఊరికి వచ్చి మార్కేసిన ఇది కూల ఇస్తుంది, డబుల్ బెడ్రూమ్ ఇస్తాం. ఎవరిని కట్టెలు పట్టుకొని నిలబెట్టరండి పోలీసు వాళ్ళు, ఎవరిని లోపల కొనేలే సపోర్ట్ చేయనీకే.
నోటీసులు ఇచ్చాము బఫర్ జోన్ కింద అని చెప్పేసి అంటున్నారు.
నోటీస్ ఏం ఎవరికి ఇంతవరకు ఒక్క నోటీస్ కూడా ఎవరికి రివర్ బెడ్లో లేదు, బఫర్ జోన్లో లేదు.
ఎక్కడ ఇవ్వలేదు, ఎవరు మా ఏరియాలో ఎవరికి రాలేదు, ఎవరికి రాలేదండి, ఎవరికి రాలేదు. ఇదంతా వేస్ట్ అండి. ఆయన ఏదో చేసిండని చెప్పి అది పట్టుకొని వచ్చేసి మమ్మల్ని నాగం పెట్టుడు కరెక్ట్ కాదు. వాళ్ళు ఏమంటున్నారు, మేము గరీబులకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేము ఇది వెనకకు పోయినామని చెప్తున్నారు. వాళ్ళు వెనకకు పోయినా మేము చేస్తాం అనుకున్నాము, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు.